మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ పరబ్రహ్మ దేవి మహాశక్తి స్వరూపిణి ఓంకార రూపిణి ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల, ఈ నె ఈ నెలలో ఈ పన్నెండు రాసులకి ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది, ఎలా ఉందనేది, స్థితిగతులు ఎంతవరకు వచ్చినాయి అనేది మనం ఈరోజు చెప్పబోతున్నాము. మరి జాతక బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలం. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ శని మహాదశ ఎంతవరకు వచ్చింది, గురు బలం ఎంతవరకు వచ్చింది, రాహు దశ ఎంతవరకు వచ్చింది, కేతు దశ ఎంతవరకు వచ్చింది, ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి ఈ అక్టోబరు నెలలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న పనులు కొన్ని కాకోకుండా చేతికాడుకు వచ్చినాయి కొన్ని చేజారిపోవటం, అనుకున్న ఉద్యోగాలు ఎంత ట్రై చేసినా కాకోకుండా, పెళ్ళిళ్ళు ఏది ఆలోచించినా ఎంత ట్రై చేసినా పెళ్ళిళ్ళు కాకోకుండా, కళ్యాణాలు కూడా దగ్గరికి వచ్చి దూరం కావటం, సంతాన భాగ్యంలో కూడా బ్రేకు కావటం, ఆరోగ్య సమస్యలో కూడా చాలా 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 వరకు ఇబ్బందులు పడటం. మరి వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడుకొచ్చి చేజారిపోవటం. మరి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ, హోమ్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ కొన్ని ప్రమోషన్లు, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఈ నెలలో ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, మరి వాళ్ళు ఏ శాంతం చేస్తే వాళ్ళకి ఆ సమస్య అనేది తీరిపోతుంది, మనశ్శాంతి అనేది వాళ్ళకి ఎలాగ నిలబడుతుందో అనేది మనం ఇప్పుడు ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ. అక్టోబర్ నెల కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశి ఫలితాలలో ఉండాల్సిన విధానము, యోగము, నక్షత్రము, స్థాన బలము, పూజ బలము, కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు, ఇలా జీవితంలో ఎన్నో జరగని విషయాలు కూడా ఇప్పుడు ఈ నెలలో తప్పకుండా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో ఉంది. మరి ఏ కార్యక్రమం చేసినా చేతి కాడకు వచ్చింది చేజారిపోవటం, మానసికమైన ఒత్తిళ్లు, కొన్ని కుటుంబంలో మనశ్శాంతి లేకోకుండా భార్యాభర్తలకు కానీ, కుటుంబంలో అన్నదమ్ములకు కానీ, అక్కజెల్లెళ్ళకు కానీ చికాకులతో ఇబ్బందులు పడుతూ బాధపడుతూ ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు కొన్ని కొత్త కొత్త కొన్ని అవకాశాలు కొన్ని రాబోతున్నాయి.
ఈ నెలలో వీళ్ళకి కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు గొడవలు కానీ, ఆస్తుల సమస్యలు తీరిపోయి ఆస్తులు రావాల్సినవి కూడా ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ఆస్తులు అవి మధ్యలో ఆగిపోయిన దానివల్ల కొంచెం సతమతం అయిపోయే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఒకటి రాబోతుంది. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎక్కడ పోయినా కూడా కష్ట జీవితమే, సుఖం అనేది ఉండదు వీళ్ళకి. ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తుంటారు. ఎన్నో రోజుల నుంచి పోరాటం చేసినా కూడా అది చెడము తీరిక ఉండదు, తమ్మిన ఆదాయం. నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని విరోధాలు, కొన్ని లేనిపోయిన మాటలు, నమ్మిన వాళ్ళ నుంచి మరి వీళ్ళకి ఇలా కొడుకులో, ఇలా కూతురులో, ఇలా అల్లుల్లో, ఇలా కోడళ్ళ నుంచి కూడా కొన్ని బ్యాడ్ ఎఫెక్ట్స్ కొన్ని రాబోతున్నాయి. అంటే ఇలా కుటుంబం మీద కొన్ని లేనిపోయిన మాటలు రావటం, లేనిపోయిన సంఘటనలు కొన్ని రావటం, దానివల్ల ఇలా జాతకంలో చాలా ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఎంత డబ్బు సంపాదించినా నిలబడుకోకుండా ఉండటం, మరి నమ్మిన వాళ్ళు ఇలా కొంచెం మోసం చేయటం, ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట చెప్పి ఇలా మధ్యలో ఇరికించటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఏది అనుకున్నా కూడా ఆ కార్యక్రమాలు చేతికాడికి వచ్చి కొంత చేజారిపోతుంటాయి. ఆ లక్ష్మి అనేది మీ చేతిలో కొంచెం నిలబడుకోకుండా కొంత బ్రేక్ అయిపోతుంటుంది. కాబట్టి ప్రేమ సమస్య, మరి ప్రేమ సమస్య అంటే మరి ఎన్నో రోజుల నుంచి ఇద్దరు భార్యాభర్తల మాదిరిగా ఎన్నో ఐక్యతగా ఉండి ఎన్నో రోజుల నుంచి ప్రేమించుకున్న ప్రేమ అనుకోకుండా విఫలం అయిపోతుంటుంది. అంటే ఎవరి మాటో ఒకరి మాట విని అదే నిజం అనుకోని ఇల్లు మిస్అండర్స్టాండింగ్ చేసుకొని వాళ్ళ భార్యాభర్తల మధ్య.